కొంతమంది తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు అవతలి వారికి వింతగా అనిపిస్తుంటాయి. కానీ ఎవరు వారు ఎంచుకున్న ఆ మార్గాలే వారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే డబ్బుకు లోకం దాసోహం అంటారు. ఆధునిక ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సంపాదిస్తూ వచ్చిన ఆదాయాన్ని ఖర్చు చేస్తున్నారు. అలా ఖర్చు చేసే మొత్తంలో మెజారిటీ వాటా చాలా మంది ఇంటి అద్దె చెల్లించడానికి వెచ్చిస్తున్నారు. ఈ విధానంపై ఒక వ్యక్తికి విసుగు పుట్టింది. డబ్బు, ఇల్లు లేకుండా ఓ గుహలో పదహారేళ్ల జీవనం సాగించాడు. అదెలా సాధ్యమైందో తెలుసుకుందాం. అమెరికాకు చెందిన ఒక వ్యక్తి అందరిలాగానే సాధారణ జీవితం గడిపేవాడు. అతడికి కష్టపడి సంపాదించడం తెలుసు. అలా వచ్చిన నగదుతో ఇంటి అద్దె కట్టుకోవడం నచ్చలేదు. దీంతో ఒకరోజు తాను చేస్తున్న ఉద్యోగాన్ని, అద్దె ఇల్లు వదిలి ఒక గుహలోకి వెళ్లాలనుకుని నిర్ణయించుకున్నాడు. డేనియల్ గారి దగ్గర కొంత డబ్బు ఉండేది. దాన్ని తీసుకెళ్లి ఒక పబ్లిక్ ఫోన్ బాక్స్ పై పెట్టి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్నప్పుడు తనకు స్వేచ్ఛ లభించినట్లయింది. సౌకర్యంగా అనిపించింది. విలువైనది వదిలేసి వెళ్తున్నట్లు కాకుండా ఓ గుదిబండను వదిలించుకున్నట్లుగా తన మనసుకు ప్రశాంతత చేకూరింది. ఆ అనుభవాన్ని ఆస్వాదిస్తూనే రాష్ట్రంలో గుహలో ఉన్న అతను చిల్లిగవ్వలేదు. దీంతో ఆకలేస్తే చెత్త డబ్బాలు వెతకడం మొదలెట్టాడు. అందులో తనకు దొరికిన ఆహారం, వస్తువులను సేకరించుకుని గుహకు తెచ్చుకునేవాడు. నాన్ వెజ్ ఆహారం తినాలనిపిస్తే రోడ్డుపై చచ్చిపడిన జంతువులను తెచ్చి వండుకునేవాడు. ఇవే కాకుండా గుహకు సమీపంలో కొన్ని రకాల కూరగాయలను కూడా పెంచాడు. సాధారణంగా బిచ్చగాళ్లను, నిరుపేదలను ఆదుకోవడానికి america ప్రభుత్వం స్టాండ్ తీసుకుంటుంది. వాటిని వినియోగించుకుని ఆహార కేంద్రాల్లో తినొచ్చు. డానియల్ అవేవి తీసుకోలేదు, ఇష్టపడలేదు. తనకు తీరిక దొరికినప్పుడు లైబ్రరీకి వెళ్ళేవాడు. అక్కడ కంప్యూటర్లను ఉపయోగించి ఒక బ్లాగ్ రాసేవాడు. తన మొత్తం గుహ జీవితంపై డానియల్ మాట్లాడుతూ, తొంభైవ దశకం నుంచే నేను కొన్నిసార్లు గుహలో ఉండటం అలవాటు చేసుకున్నా. దీంతో ధనం, ఇల్లు లేదని లోటు నాకు తెలియలేదు. ఒంటరి జీవితం ఎదుర్కోవడానికి ముందే నాకు చాలా మంచి ఉద్యోగం ఉండేది. సంపాదించి ఖర్చు చేయడం నాకు నచ్చలేదు. అందుకే ప్రకృతి వైపు అడుగులు వేశా. దాదాపు ఆది మానవుల జీవన శైలిని అనుసరిస్తూ కాలం గడిపానని తెలిపాడు. అందరూ డబ్బు లేకుంటే తిండి ఎలాగని ఆలోచిస్తారు. కానీ తనకు సులభంగా తిండి దొరికేదని డానియల్ తెలుపుతున్నాడు. ప్రజలు ఆహారం చెత్త కుండిలో పడేస్తున్నారు. దీంతో కడుపు నింపుకున్న తాను ఏ రోజు జబ్బు పడలేదని స్పష్టం చేశాడు. గుహలో జీవించాలనుకోవడం వెనుక ప్రధాన కారణం ఏంటని డానియల్ను అడగ్గా, ఆధునిక జీవన విధానం చూసి చాలా మానసిక ఒత్తిడికి గురయ్యానని, నాకంటూ ఒక ప్రత్యేక జీవితం ఉండాలని భావించి ఈ నిర్ణయం తీసుకున్నానని స్పష్టం చేశాడు. సంచార జీవనం ఎంచుకున్న తరువాత పూర్తిగా స్వేచ్ఛ దొరికిందని, ఒత్తిడి దూరమైందని తన అనుభవాన్ని వివరించాడు. సంతోషంగా జీవనం సాగిస్తున్న డానియల్ రెండు వేల పదహారులో మళ్లీ సాధారణ జీవితంలోకి వచ్చాడు. తన తల్లిదండ్రులు బాగా వయోవృద్ధులు కావడంతో వారికి చేదోడుగా ఉండేందుకు తానెంచుకున్న జీవన విధానాన్ని వదులుకోవాల్సి వచ్చిందని చెప్పాడు. అప్పటి నుంచి డానియల్ జీవితం గురించి పలు పత్రికలు, టీవీ, యూట్యూబ్ ఛానల్స్లో ప్రసారం చేశారు.